Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎలా చేయాలి, అలాగే 365 ఒత్తులను ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, ఉపవాసం ఎలా ఉండాలి, అన్ని విషయాలను క్లుప్తంగా వివరిస్తానండి. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు 365 ఒత్తులతో పాటు 2 ఉసిరి దీపాలను అలాగే 2 పిండి దీపాలను కూడా వెలిగించుకుంటున్నానండి. నేను చూపించే పూజా విధానం ఇంట్లో అయినా, తులసి కోట దగ్గర అయినా, గుడిలో అయినా అచ్చం ఇలాగే చేసుకోవాలండి. ముందుగా మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్రదేశంలో శుభ్రం చేసుకొని పసుపుతో చక్కగా అలుక్కోవాలి. ఇలా పసుపుని రాసిన తర్వాత బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గును వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఈరోజు చంద్రుడు కృతికా నక్షత్రంలో సంచరిస్తాడు కనుక ఈ రోజున కార్తీక పౌర్ణమిగా జరుపుకుంటాము. పూర్ణచంద్రుడు ఉన్నప్పుడు ఎవరైతే దీపం పెడతారో వారి ఇంట శివపార్వతులు, లక్ష్మీనారాయణులు కొలువుంటారు. వారి ఇంట సిరి సంపదలు ఉంటాయని మన పురాణాలు చెబుతున్నాయి. చంద్రుని కిరణాలు మన మీద పడితే సకల దోషాలు తొలగి ఆయు ఆరోగ్యాలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి రోజు ఏ చిన్న పని చేసినా కోటి రెట్ల ఫలితం కలుగుతుందండి. ఈరోజు చేసే దీప పూజ, దానం, స్నానం అశ్వమేధ యాగం చేసిన ఫలితాన్ని కలిగిస్తాయి. కార్తీక మాసం అంటేనే సకల దేవతలకి చాలా ప్రీతికరమైనవండి. కార్తీక మాసాన్ని దేవత దీపావళి, త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుస్తారు. పౌర్ణమి అనేది ప్రతి నెల వస్తుంది, కానీ చంద్రుడు కృతికా నక్షత్రంలో ఉండే పౌర్ణమి విశిష్టత చాలా గొప్పది. ఈరోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూజ చేసుకోవాలండి. సాయంత్రం ఇంట్లో, ఇంటి బయట దీపాలను వెలిగించుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజు పూజ సూర్యోదయానికి ముందు, అలాగే సూర్యాస్తమయం అయిన తర్వాతే పూజను చేసుకోవాలి. సాయంత్రం పూజ చేసుకునేవారు పున్నమి చంద్రుడు ఉన్నప్పుడే పూజను చేసుకోవాలండి. ఉదయం నుండి ఉపవాసం ఉండి చంద్రుడు వచ్చిన తర్వాత, అంటే చంద్రకిరణాలు పడే చోట దీపాన్ని వెలిగించుకోవాలి. అందుకే ఈరోజు దీపాలను తులసి కోట దగ్గరైనా గుడిలో అయినా పెట్టుకోవాలని చెప్తూ ఉంటారు. తులసి కోట లేని వారు, గుడికి వెళ్ళలేని వారు ఇంట్లో అయినా దీపాలను పెట్టుకోవచ్చండి. అయితే ఇంట్లో 365 ఒత్తులు పెట్టుకునేవారు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే నిప్పు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఈరోజు దానం చేస్తే చాలా మంచిదండి. ఉసిరికాయ దీపాన్ని అలాగే మీకు నచ్చిన ఏ దానాన్నైనా చేయండి, చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. చంద్రుని కిరణాలు మన మీద పడితే చాలా మంచిదని చెప్తూ ఉంటారు కాబట్టి ఆరు బయట దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. అలాగే గుడికి వెళ్ళి దైవ దర్శనం అనేది చేసుకోవాలండి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండేవారు అల్పాహారాన్ని అంటే ఫ్రూట్స్ని కానీ పాలను కానీ తీసుకోవచ్చు. దీపారాధన చేసిన తర్వాత ఆహారాన్ని తీసుకోవచ్చండి. ముందుగా ఇలా పసుపు కుంకుమను చక్కగా అలంకరించుకున్న తర్వాత తమలపాకులకి పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. నేను 365 ఒత్తులతో పాటు 2 ఉసిరి దీపాలను, 2 పిండి దీపాలను కూడా పెట్టుకుంటున్నానండి.
కార్తీక సోమవారాలు, శుక్రవారాలు, మంగళవారాలు, కార్తీక పౌర్ణమి రోజు ఈ దీపాలను పెట్టుకోవచ్చు. ఈ నెలలో ఎప్పుడు పెట్టుకున్నట్లయితే ఈ రోజు పెట్టుకుంటే చాలండి, మంచి ఫలితం అనేది కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులు ఎందుకు పెట్టుకుంటామంటే ప్రతిరోజు ఇంట్లో నిత్య దీపారాధన అనేది జరగాలండి. కానీ ఆడవాళ్ళ అడ్డంకుల వల్ల కానీ కొన్ని కారణాల వల్ల కానీ ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవడం కుదరదు కదా. ఈరోజు ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది కాబట్టి ఈరోజు ఏ రోజు అయితే దీపారాధన చేయలేదో ఆ అపరోధాలను తొలగించుకోవడానికి 365 రోజులకు ప్రతీకగా 365 వత్తులను వెలిగించుకుంటాము. అలాగే పిండి దీపాలను, ఉసిరి దీపాలను వెలిగించినట్లయితే చాలా మంచిదండి. ముందుగా ప్రమిదలకు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. అలాగే పిండి దీపాలకి, ఉసిరి దీపాలకి కూడా చక్కగా కుంకుమ పసుపుతో బొట్లు అనేవి పెట్టుకోవాలండి. ఉసిరి దీపాన్ని పెట్టుకున్నట్లయితే ముందుగా కొన్ని బియ్యాన్ని వేసి ఉసిరి దీపాలను పెట్టుకోవాలండి. 365 వత్తులను ముందే నూనెలో నానబెట్టుకుంటే దీపం అనేది ఎక్కువసేపు వెలుగుతుందండి. ఈ దీపాన్ని పెట్టుకునేటప్పుడు ఒక ప్రమిదను పెట్టకూడదు, రెండు ప్రమిదలను కలిపి పెట్టుకోవాలి. ఒకవేళ రెండు ప్రమిదలను లేకపోతే ముందుగా తమలపాకు పెట్టుకొని దానిపై ప్రమిదను పెట్టుకోవాలి. అన్నిట్లో నెయ్యిలో వేసుకున్న ఒత్తులను వేసుకోవాలండి. ముందుగా వినాయకుడికి పూజ అనేది చేసుకోవాలి. పసుపుతో గణపతిని చేసుకొని స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు సమర్పించి పూజ అనేది చేసుకోవాలి. వినాయకుడికి పూజ చేసుకునేటప్పుడు మీకు ఏ శ్లోకాలు వస్తే అవి చదువుకోండి. ఏవి రాకపోతే ఓం గం గణపతియే నమః అంటూ పూజ అనేది చేసుకోవాలి. పసుపు గణపతికి పసుపు, కుంకుమ, వస్త్రం సమర్పించాలండి. ఆ తర్వాత పూలను కూడా సమర్పించాలి. అలాగే అన్ని దీపాలకు పూలను కూడా సమర్పించి స్వామివారిని మనసులో తలుచుకొని దీపారాధన అనేది చేసుకోవాలి. దీపాలను అగరబత్తితో దీపాలను వెలిగించుకోవాలండి. ఇలా వెలిగించిన తర్వాత దీపాలకి పసుపు, కుంకుమ, అక్షింతలను సమర్పించాలి. ఈరోజు దీపారాధన చేస్తే చాలా పుణ్యం కలుగుతుందండి. మీకు కుదిరితే ఉసిరి దీపం దానం చేయడానికి ప్రయత్నించండి. ముందుగా పూజారులను అడిగి వారు ఒప్పుకుంటే వారికి దీపం అనేది దానం చేయండి. చాలా మంచి ఫలితం కలుగుతుంది. దీపాలను వెలిగించి ధూపాన్ని చూపించండి. ఈ దీపాలను కొండెక్కిన తర్వాత ఉసిరి దీపాలను మనం ఇంటికి తెచ్చుకొని ఇంట్లో వారంతా నైవేద్యంగా స్వీకరించవచ్చు. పిండి దీపాలను అయితే అక్కడే వదిలేయొచ్చండి, లేదంటే ఇంటికి తెచ్చి నీటితో కలిపి చెట్టుకు పోసేయొచ్చు. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన ఈ పిండి దీపాలు ప్రతి శనివారం వెలిగించినా చాలా మంచి ఫలితం కలుగుతుందండి. పసుపు గణపతిని కూడా అక్కడే వదిలేయొచ్చు, లేదంటే ఇంటికి తెచ్చి నీటిలో కలిపి చెట్టుకు పోసేయొచ్చండి. ధూపం చూపించిన తర్వాత ఆకు, వక్క, అరటి పండ్లను తాంబూలంగా సమర్పించాలి. నైవేద్యంగా ఈరోజు వడపప్పును కానీ పులిహోరను కానీ పెడితే చాలా మంచిదండి. ఈరోజు 365 వత్తులకు ప్రతీకగా పూజ అనేది చేసుకుంటాం కాబట్టి మనం పెట్టే ప్రసాదాలు ఎక్కువ మెతుకులుగా ఉండేలా చూసుకోవాలి. నైవేద్యం పెట్టిన తర్వాత కర్పూరంతో హారతి ఇచ్చేసి దీపానికి నమస్కారం అనేది చేసుకోవాలండి.
కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి సాయంత్రం దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. చంద్రుని కిరణాలు మన మీద పడితే చాలా మంచిదని చెప్తుంటారు కాబట్టి ఆరు బయట దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. అలాగే మీకు వీలైతే గుడికి వెళ్ళి దైవ దర్శనం అనేది చేసుకోండి. ఈ నెలలో కార్తీక పౌర్ణమి ఒక్కరోజు 365 వత్తులు వెలిగించడం ద్వారా ఈ సంవత్సరం అంతా దీపారాధన చేసిన ఫలితం మనకు కలుగుతుందండి. అందుకని తులసి కోట దగ్గర కానీ గుడిలో కానీ దీపాలు పెట్టడానికి ప్రయత్నించండి. ఇంతేనండి, కార్తీక పౌర్ణమి పూర్తి పూజా విధానాన్ని సంపూర్ణంగా వివరించాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓం నమః శివాయ.